అదో కలల ప్రపంచం. అక్కడి స్వేచ్ఛాయుత జీవితం ఒక ఆకర్షణ. గ్రీన్ కార్డ్ ఆ కలలకు సాకారం. ఇది అమెరికాపై ఒక సగటు భారతీయుని ఆలోచన. తమ అమెరికా కలను నెరవేర్చుకునేందుకు భారతీయ విద్యార్థులు సన్నాహాలు చేసుకునే సమయం ఇది. అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుని అక్కడే సెటిల్ అయ్యేందుకు టికెట్లు, ఫీజులు, రోజువారీ ఖర్చుల నిమిత్తం భారీగా బ్యాంకు లోన్లు తీసుకుని అమెరికా విమానం ఎక్కుతూ ఉంటారు. కానీ అమెరికాలో సెటిల్ అయిన చాలా మంది కామన్గా చెప్తున్న మాట మాత్రం అమెరికాకు రాకండి అని. ఎడ్యుకేషన్ యుఎస్ఏ ఫేర్లకు రావాలని అమెరికా రాయబారి ఎరిక్ గార్సెటీ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు సురేన్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన రిప్లై ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నేను ఒప్పుకుంటాను, నేను అమెరికాలోనే ఉన్నాను. 21 ఏళ్ల క్రితం నేను భారత్ నుంచి అమెరికాకు వచ్చాను. ఆ రోజులు వేరు, ఇప్పుడు రాబోయే 2 దశాబ్దాలు భారతదేశానివే. స్మార్ట్గా ఆలోచించే వాళ్ళు అమెరికా కంటే భారత్లోనే విజయం సాధిస్తారు అంటూ గార్సెట్టికి సురేన్ సత్య బదులిచ్చాడు. గ్రీన్ కార్డు కోసం ఎదురు చూపులు అమెరికాలో దయనీయంగా ఉన్నాయని పేర్కొన్నాడు. మునుపెన్నడూ లేనంత స్థాయిలో ఇమిగ్రేషన్ ఇబ్బందులు ప్రత్యేకించి లీగల్ ఇమిగ్రెంట్స్ కు ఉన్నాయని చెప్పారు. కెనడాకు కూడా రావద్దని ఆయన అన్నారు. అక్కడ మీకు పౌరసత్వం లభిస్తుంది, కానీ ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ భరించలేనంత స్థాయిలో ఉంటుంది. అనేక మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. అక్కడి శాంతి భద్రతల పరిస్థితి మనకు తెలియంది కాదు అని సురేన్ ట్వీట్ చేశారు. అమెరికాలో చదువుకుంటే అక్కడి ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాల రీత్యా మంచి జీవితాన్ని పొందవచ్చని, తాము చదివిన చదువుకు భారీ వేతనంతో కూడిన ఉద్యోగం పొందవచ్చని చాలా మంది భారతీయ విద్యార్థులు భావిస్తుంటారు. అయితే వాస్తవాలు చాలా దూరంగా, సంక్లిష్టంగా, సవాలుగా ఉన్నాయని సురేన్ అంటున్నాడు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థుల్లో చాలా మంది కఠోరమైన H1B visa process కోసం ప్రయత్నిస్తారు. ఈ వర్క్ వీసా ఉంటే అమెరికాలో విదేశీయులు ఉద్యోగాలు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. H1B visa అనేది చాలా పోటీతో కూడుకున్నదని పలువురు నిపుణులు చెబుతున్నారు. చాలా మందికి ఇది అనుభవంతో ఉన్నదేనని అంటున్నారు. ఒకవేళ అతి కష్టం మీద వర్క్ వీసా సంపాదించినా దానికున్న తక్కువ ఉపాధి అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ స్టేటస్ మారితే వీసా గడువు ముగిసిపోవడం వంటి పరిమితులు వారి కెరీర్ను, జీవితాలను నియంత్రిస్తుంటాయని అంటున్నారు. అమెరికాలో స్థిరపడిన వారికి గ్రీన్ కార్డులను అక్కడి ప్రభుత్వం ఇస్తుంటుంది. గ్రీన్ కార్డు లభిస్తే వారు అమెరికా పౌరుల కిందే లెక్క. కానీ దీనికి పరిమితులు ఉన్నాయి. దేశ జనాభాతో, ఆ దేశం నుంచి వచ్చిన దరఖాస్తులతో సంబంధం లేకుండా దేశానికి 7% గ్రీన్ కార్డులను అమెరికా ప్రభుత్వం పరిమితం చేసింది. మన దేశం విషయానికొస్తే ఈ లెక్కన ప్రస్తుతం అక్కడ స్థిరపడిన వారు చేసుకున్న దరఖాస్తులకు 100 ఏళ్ల తర్వాత కానీ మోక్షం కలిగే పరిస్థితి లేదని చెబుతున్నారు. ఏళ్ల పాటు అక్కడ ఉద్యోగం చేసినా సొంత ఇల్లు కొనుక్కోవడం గగనమే అవుతుందని అంటున్నారు. ఈ పరిస్థితి వారి వృత్తిపరమైన ఎదుగుదలకే కాకుండా వ్యక్తిగత పర్యవసనాలకు కూడా దారితీస్తుందని చెబుతున్నారు. అమెరికాలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఉద్యోగం దొరికేదాకా సొంత ఖర్చులతోనే బండి నడిపించాల్సి ఉంటుంది. ఇందుకు కనీసం 1.5 లక్షల నుంచి గరిష్టంగా 2 లక్షల వరకు ఖర్చు తేలుతుందని అమెరికాలో ఉంటూ ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న విద్యార్థి తండ్రి ఒకరు చెప్పారు. షేరింగ్లో రూమ్ అద్దెకు తీసుకున్న నెలకి $1000 కనీసం ఉంటుందని తెలిపారు. ఇక పై ఖర్చులు, తిండి, ఉద్యోగాన్వేషణలో తిరగడానికి కనీసం మరో $1000 వరకు ఖర్చు అవుతుందని అన్నారు. అది అక్కడితో ఆగిపోదని, అమెరికా ప్రయాణానికి, అక్కడ చదువులకు, ఫీజులు వంటి వాటికి తల్లిదండ్రులు బ్యాంకు రుణాలు తీసుకుంటారని ఆయన చెప్పారు. వారి విద్యాభ్యాసం పూర్తి కాగానే వాటి ఈఎంఐ భారం పడుతుందని తెలిపారు. ఇక్కడ ఈఎంఐ కట్టుకుంటూ అక్కడ పిల్లల రోజువారీ ఖర్చులు సర్దాలంటే తడిసి మోపుడవుతున్నాయన్నది ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీమంతులకు ఇది కష్టం కాకపోవచ్చు, కానీ మధ్యతరగతికి మాత్రం పెనుభారమే.